పెద్దాయన భారీ మెజార్టీతో గెలిపించాలని సభామూలకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాయలసీమలో రెడ్ల కుటుంబంలో పెద్దాయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయితేనేమి, వాళ్ళ తనయుడు సూర్యప్రకాష్ రెడ్డి అయితేనేమి, ఎక్కడైనా కానీ మచ్చలేని కుటుంబము, ఎక్కడైనా కూడా నీతి నిజాయితీకి నిలువుటద్దం కుటుంబము, ప్రజలకి అనునిత్యం ఎప్పుడైనా కూడా సేవలు చేసేటువంటి కుటుంబము. అందులో ఈ రోజు వరకు కూడా వాళ్ళు రైతులు కానీ లద్దగిరిలో రైతు సేద్యం కానీ చేపించుకొని బతుకుతూ ఉన్నారు. కానీ ఎక్కడైనా కానీ సెటిల్మెంట్లు కానీ, ఎక్కడైనా కమిషన్లు కానీ, కబ్జాలు కానీ మిగతా రెడ్ల కులాల లెక్క చేయడం లేదు. ఇటువంటి నీతి నిజాయితీవంతమైన కుటుంబాన్ని భారీ ఎత్తున గెలిపించాలని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు తెలియజేస్తూ, అదేవిధంగా పెద్ద ఆయనకి సైకిల్ గుర్తుకి డోన్ నియోజకవర్గానికి ఒక ఓటు, అదేవిధంగా మన నంద్యాల పార్లమెంటు అభ్యర్థి బైరెడ్డి శబరికి, అంటే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురికి ఎంపీగా ఒక ఓటు, రెండు ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా సభామూలకంగా తెలియజేస్తూ కొత్తబురుజు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా.
సమయాభావంలో ఎవరు మాట్లాడలేకపోతున్నారు.